Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది రిటైర్మెంట్ benifits చెల్లించాలని నిరసన. TGSRTC రాణిగంజ్ రిటైర్ అయిన ఉద్యోగులు మంగళవారం వారికి రావాల్సిన R P S two thousand seventeen arrears మరియు సెటిల్మెంట్ రూపాయలు ఇప్పియడానికి పి ఆర్ రెడ్డి, బీడీ రావు, పి ఎస్ బాబు, ఆర్ ఆర్ సింగు, బి లక్ష్మణ్, ఎండి ఖలీల్, ఆర్ఎం రెడ్డి, బి కే రావు, పి బిక్షపతి, ఎం నరసింహ మొదలగు విశ్రాంతి ఉద్యోగులు రాణిగంజ్ డిఎంకు వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఇప్పుడు ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయ్ మధుకుమార్ మాట్లాడుతున్నారు. ఆ దృశ్యం మనం చూద్దాం.
సార్, నా పేరు మధుకుమార్ సార్. మా బాధ లేదని మేము టీజీఎస్ ఆర్టీసీలో రిటైర్డ్ ఎంప్లాయీగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రిటైర్ అయినాను. మాకు ప్రభుత్వం నుంచి ఇంకా రిటైర్మెంట్ benifits అందలేదు. రెండు వేల పదిహేడు ఏరియర్స్ రావాలి, రెండు వేల ఇరవై ఒకటి ఏరియర్స్ రావాలి, లీవ్ ఎన్కాష్మెంట్ రావాలి. మాకు మా డిపార్ట్మెంట్లో పెన్షన్ లేదు. మరియు ప్రభుత్వం కొద్దిగా చొరవ తీసుకొని మాకు న్యాయం చేకూ చేకూర్చాలి సార్. మాకు ఇప్పటికైనా మాకు మా మేము సీనియర్ సిటిజన్ కిందకి వర్తిస్తాము. మేము ఏదైనా డబ్బులు ఇస్తే మేము ఏదైనా దాన్ని అది చేసుకొని మా జీవనోపాధికి అది ఏర్పాటు చేసుకుంటాము. దయచేసి మీరు ఇందుకు దిగి ఈ టీవీ ఎయిట్ ద్వారా ప్రభుత్వానికి మా యొక్క బాధ తెలియజేయాలి సార్. మీరు ఇంతటితో ఈ టీవీ ఎయిట్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు sir.
Thanks for watching. Please like, share, subscribe.